జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. దేవవ్రత బ్రహ్మచర్య ధురంధర భీష్మ మహాశయ జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. భారద్వాజలంకార జ్యోతి, భారద్వాజ గోత్రాలంకార మూర్తిభూత విశారద ధనుర్విద్యాధార గురుదేవ కుంభ సంభవ జయీ భవ, దిగ్విజయీ భవ, జయీ భవ, దిగ్విజయీ భవ. శతసోదర గణ పరివేష్టిత శిరోధన సార్వభౌమ జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. సహజ శోభిత అంగరాజ్య కళా ప్రపూర్ణ దాన వీర శూర కర్ణ జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. యదువంశ తిలక దేవకీ నందన శ్రీకృష్ణ పరమాత్మ జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ.
చేతి భూపాల బిరుదాంకిత శిశుపాల మహారాజా జై భవ.
నారాయణ నారాయణ. కరుణాలోల శ్రిత జనపాల ఈ జగమే నీ లీలా. కరుణాలోల శ్రిత జనపాల ఈ జగమే నీ లీలా. కరుణాలోల బాధలైన ఆవేదనలైనా, బాధలైన ఆవేదనలైనా నీ దయతానే భేదము లేక, నీ దయతానే భేదము లేక, నీ పరీక్షలో నిలచిన వారలు, నీ పరీక్షలో నిలచిన వారలు నిర్మల యోధులు శౌరి. కరుణాలోల కృత జనపాల ఈ జగమే నీ లీలా. కరుణాలోల.
ఆహా, ఇది ఏ ధర్మజుని రాజసూయ మహాసభ. అంతే కాదు, ధర్మజుని రాజసూయ పరిసమాప్తి దివసము. ఆహా, ధర్మనందన, ఏమి పుణ్యము కట్టుకుంటివయ్యా! ఇట్టి యాగమును నేను ఈ యుగమునందే కాదు ఏ యుగమునందు చూచి ఉండలేదు. ధర్మనందన, ఈ యాగము నిర్వహించుటలో నీ వానరులు నీకు సహకరించిన వైనము బహుదా ప్రశంసనీయమయ్యా, ప్రశంసనీయము. అంత్యజాతము కోరినట్టి వస్తువులెల్లా తెగ పంచి ఇచ్చే రాధాసుతుండు. సరసాన్న పాలాది సకల పదార్థముల్ పాకముల్ చేయించే పవనసుతుడు. పంకజోదరునొద్ద పాయక పరిచర్య దవిలి గావించే వాసవసుతుండు. ద్రవ్యంబులెల్ల తెప్పించే వేగమాంద్రీ సుతుండు. దేవగురు వృద్ధధాత్రి సురాబలులను దివిటి పూజించే సహదేవుడిపుడు. దివ్య మృష్టాన్నముల సంతృప్తి చేసే, దివ్య మృష్టాన్నముల సంతృప్తి చేసే అఖిల జనులను, అఖిల జనులను ద్రౌపది యమసుత. ఆహా, కలభోగభోక్తనకు నాకే ఈ యాగము సంతోషకరంగానున్నది. ధర్మనందన, ఇంకా ఆలోచించక పూజా విధానము కావించి నీ మనోరథము ఈడేర్చుకునుమయ్యా, నీ మనోరథము చెల్లించుకునుము.
ధన్యోస్మి మహాత్మా, ధన్యోస్మి. నారద మునీంద్ర, ఈ అగ్రపూజకు ఎవరు అర్హులో, ఈ అగ్రతాంబూలానికి ఎవరు అర్హులో నిర్ణయించి చెప్పుడు స్వామి.
ఏమనుచున్నావయ్యా? ఈ అగ్రపూజకు ఎవరు అర్హులు అనుచున్నావా? యజ్ఞ ప్రదాత కన్నను ఈ అగ్రపూజకు ఇంకా అర్హత ఏమున్నదయ్యా? అయినను నీ సందేహము నివృత్తి గావించుకున్నటకు ధర్మనందన, నీ సందేహము నివృత్తిగా అనిపించుకున్నటకు భీష్మ పితామహుని ఆశ్రయింపుమయ్యా.
భీష్మ మహాశయ పితామహ, ఈ అగ్రపూజకు ఎవరు అర్హులో, ఈ అగ్ర తాంబూలానికి ఎవరు అర్హులో నిర్ణయించి సెలవు స్వామి.
ధర్మనందన, దీనికింత సందేహమేలా? స్నాతకుండు, ఋత్విజుడు, ఇష్టుడు, గురుడు ఈ నలుగురు పూజనీయులని నీతిశాస్త్రము వక్కాణించుతున్నది. త్రిభువన జేగీయమాన ప్రతాపవంతుడు, మిగిల రాజచక్ర నియామకుండు, వంద్యుడు, పూజ్యుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మయే అగ్రపూజకు అర్హుడు. కావున అవశ్యము సత్వరమే కార్యము నిర్వహింపుము.
ధర్మనందన,
ఆచార్యవర్య,
బ్రహ్మాది దేవతల చేత నిరంతరము సేవింపబడుచున్న ఈ పరమాత్మ నీకు బంధువై స్నేహితుడై నీకు అత్యంత ఆప్తుడై ఉండ అంతకన్నా నీకు అదృష్టం ఇంకేమి కావాలి? ఆ పరమాత్ముడు కాలము కర్మము క్రతువు కర్మము కర్తయు భోక్తయు జగజ్జాలము దైవము గురువు సాంఖ్యము మంత్రము అగ్ని ఆహుతు వేళలు పితృలు జనన వృద్ధి లయముల హేతుభూతములు లీలలు లీలలు తానే తానయై తగ వెలింగడి అక్కడి తేజము ఈశుడు. ఆ ఆ ఆ కావున తప్పక శ్రీకృష్ణుని పూజించి చరితార్థుడవు.
ఆచార్యవర్య, మీ వాక్యములు శిరోధార్యము, అలాగునే చేసేదను.
నకుల సహదేవులారా, అగ్రపూజకు సభాతాంబూలమునకు పూజా సామగ్రి సిద్ధము చేయుడు.
హే పరాత్పర పరమపురుష వాసుదేవ అరవిందాక్ష అరవిందాక్ష భవస్వరూపం విల ప్రత్యక్షముగాక ఎవ్వరికి పోలదు. శాస్త్ర విచారుడవై గోచరింతువు ఈ సృష్టి ముందరా. సద్రూపుడవైన నీ వలననే తాదాత్మ్యమందు జనించిరి. నా పుణ్యము మంచిదైయుటుల నిన్ను సేవించగా కల్గిది. ఆ ఆ ఆ కృష్ణ ఆ వాసుదేవ, నీకన్నా ఆప్త బంధువు త్రికరణ శుద్ధిగా ఎవ్వరూ లేరని మనస్ఫూర్తిగా వచించుతున్నాను మహాత్మా. నా జన్మము చరితార్థమైనటకు సంతసించుతున్నాను.
అలా కూర్చోరా.
అదినుగాక
అయ్యి అక్కడ పంపితే ఆడు ఎవడన్నా దొబ్బేస్తాడు. మరి
ఎవ్వరు నీ పదాంబుజములెప్పుడు కొల్తురు భక్తి నిష్ఠులై.
వాడు వాడు వచ్చేదాకా వీడిని అక్కడ కూర్చోబెట్టు. ఇంకొకడు కూర్చుని పోతాడు. వీడిని వచ్చేయమని
ఎవ్వరు నీ పదాంబుజమెప్పుడు కొల్తురు భక్తి నిష్ఠులై. ఎవరు నిన్ను ప్రేమను తింతురు భూరి వివేకశాలురై. అవిమలార్థులందుదురు అంచిత శోభన నిత్య సౌఖ్యముల్ నివ్వనిలంగా. కృష్ణ
అది అలా కూర్చుంటాం ఏంటి అది?
కృష్ణ నిన్ను నేర్చి భజింపక చేయుము ఎప్పుడు. ఆ ఆ ఆ ఆ ఆ కృష్ణ నిన్ను నేర్చి భజింపక చేయుము ఎప్పుడు. చంద్రుడు జీర్ణ తంతువర సంతసించున్నట్లుగా మహానుభావ ఈ పేదవాని నమస్కృతి కైకొని తమన ఫలదానము తమన ఫలదానం.
ఇది అశాస్త్రీయము మహారాజా. మీ అధికారాన్ని ఆక్షేపించము, కానీ ఈ అవమానాన్ని సహించలేము.
తాత స్థితికి మన తాతగారి వల్ల తాతగారి వలన ద్రుపద శ్రీకృష్ణుని పెద్ద చేసి ద్రౌపది ధర్మజుని చేసి గౌరవములన్నిచ్చి రక్త సంబంధమును మరింత పరిపుష్టముగా విచ్చినాడు. ఆహా, అవురా, ధర్మజుని కీర్తి అవధులు దాటినది కదా.
ఈ విషయంలో తొందరపడరాదు.
ఆహా, ధర్మనందన, శ్రీకృష్ణునికి అగ్రపూజ కలిపి చరితార్థుడమైనావు. ఈ పూజను కన్నులారగాంచి నేనును చరితార్థుడనైనాను మహానుభావ. ఈ పూజకు బహుధ శతధ సహస్రధ అర్హుడు ఇతడే. ఈ పరమాత్మ ఈ కన్నుల రాంచిన కన్నుల రమొచ్చిన ఈ చరాచర జగంబులల్లియు నశించును. ఈతడు పిచ్చి చూచిన వితతములై జనిల్చు ప్రభవిష్ణుడు ప్రభవిష్ణుడు విష్ణుడునైన ఎట్టి ఈ క్రతుఫలదుండుగాక వరుడు ఒకండు ఎటులు అర్హుడు శిష్ట పూజకు.
నీళ్ళు కావాలా?
ధర్మజ
పాపం చిన్నపిల్లరా, కంటి నీళ్ళు తెచ్చుకోరా పిచ్చి ఎదవా.
నీకును నీ వారికి శుభములు కలుగుగాక.
ఆచార్యవర్య, మీ ఆజ్ఞ మాకెప్పుడూ శిరోధార్యములు.
బాపురే, ఏమి ఈ కాలమహిమ దుర్వగాహము కదా. నిన్న మొన్న కళ్ళు తెరిచిన చిన్న కుర్రలందరూ పరమధర్మోపన్యాసవేత్తలై సాగి వచ్చినట్టుగా ప్రపంచంలో మాకెదురు లేదని మిట్టిపడుతున్నారు. నీతి నెట్టేత కలిపి పాత్ర పాత్ర వివేచన లేక విజ్ఞాన నిపుణులు ఉన్న సత్వ గరిష్ఠులు, మహదైశ్వర్య శక్తిధరులు, అఖిల లోక పాలక పూజితులు, విగత పాపులకు సూరులు, పెద్దలు వేలు వేలుగా నిండి ఉన్న నిండు పేదల గంపున వివేకరహితులై గోపాల పాలనికి పూజ చేయుటకు ఈ పాండవులు సమ్మతించుట వేద మంత్రపూతంపైన పురోడాశము పెంపుడు కుక్క కొసంగినట్లు కర్మ ప్రశ్నొకటే కాక ఆహ్వాయమానులైన రాజులను, యోగేంద్ర బృందములను, మునిగణములను మితిలేని అవమాన పాలు వనరించిన వారలయ్యిరి. ధర్మరాజా, నేటికి నీ నామము నేతి బీరవల వ్యర్థమై అర్ధశూన్యమై లోకవంచకమైనది. స్నేహపక్షపాతము ఎంత నీచుండనైనను ఉత్కృష్టుణ్ణి చేయకపోదు కదా. ఏ సుగుణము పలికించి పశుల కాపరికి అగ్రపూజ వసంగితివి. కులమా గోత్రమా ఊరా పేరా సభలో కూర్చుండగా అర్హుడా కలదా విద్యయు పౌరుషంబు గుణ విఖ్యాతుడా ధర్మాత్ముడా తలయు గడ్డము పండినట్టి వయసా త్రాసుడు గోపాలు ఏ ఫలమాశించితో పూజ చేయుటకు సంపత్కరమా ధర్మజా. మున్నెన్నడో రానున్న కలియుగంబున స్వపచులు రాజులై కులంతులు సతీధర్మ బోధకురాండ్రై త్రాగుబోతులు ధర్మోపన్యాసవేత్తలగుదురని వ్యాసుండు భవిష్యత్ పురాణమున లిఖించే అది ఈ యుగమందే సంప్రాప్తమయ్యి. కావున ఇట్టి అపూజ పూజా సదనమున ప్రాజ్ఞులు నిలవరాదు. పాపభూయిష్టంపైన పరిశన మధ్యమున నివసించు వారికి కూడా దుర్వార పాప కళంకమప్పును. కావున బుద్ధిమంతులు ఈ సభ నుండి లేచిపోరు ధర్మంబు. కర్ణ,
రంగు రంగు పోదము.
శిశుపాల, ఆగుము. అహంకార బుద్ధితో ఏమేమో మాట్లాడుచుంటివి కాని ధీరులై నిర్గుణవంతులై యుక్తాయుక్త విచారులకు వాక్పారుష్యము చెల్లునా? శ్రీకృష్ణుడనగా వరనుకొంటివి, ఏమి తలంచుతున్నావు శిశుపాల? ఆదిజుడైన బ్రహ్మయుదయంబునకు ఆస్పదమైన వాడు, ఆదిజుడైన బ్రహ్మయుదయంబునకు ఆస్పదమైన వాడు. పూర్తి వివేకులై పూజ్యుడే ఆత్మనెరింగి పితామహుండు, ఆత్మనెరింగి పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని, దామోదరు చెప్పే పూజ్యుడని యుక్తముగా ఏమి దోషమే? ఆ బంధువైన నీవే, ముఖ్య బంధువైన నీవే నిష్కారణముగా ఇట్లు మాట్లాడుతుండా ఈ కార్యమును నిర్విఘ్నముగా ఎవరు కొనసాగించెదరు?
శిశుపాల, భీష్ముడే తులనాడుతుంటివే, ఆయన ఎవరనుకుంటివి, ఏమనుకుంటివి? పరమ భావనమైన గంగా భవానీ, పరమ పావనమైన గంగా భవాని కడుపు పంట యగుచు ధన్యగా వదనినాడు. శాంత గుణ రూపమైనట్టి సత్యమూర్తి, శాంత గుణ రూపమైనట్టి సత్యమూర్తి, భీష్ముడెరుగని ధర్మంబు, భీష్ముడెరుగని ధర్మంబు పృథివీ కలదే. భీష్ముడెరుగని ధర్మంబు ఊహ పృథివీ కలదే.
62 62 వచ్చేసింది ఛార్జింగ్.
వాక్ పారుష్యముతో అతని నిందించి నిష్కారణముగా ఏల పాప కూపములు పడేదను యోచించుకుని.
62. ఎందుకు హెచ్డియా?
దుర్మార్గులు, రంధ్రాన్వేషణ తత్పరులు, జగత్ ప్రకాశకరుండగు సహస్రకిరణుడు గుడ్లగోబలకు శత్రువైనట్లు శ్రీకృష్ణ పరమాత్ముని మహిమ వీని జన్మకెరుంగగలదా?
ఎందుకు చూడు ఎన్ని మెసేజ్లు ఉన్నాయో.
బాలిక దుర్మరణుడు శిశుపాలుడు వీని నేల భూపాలక నీదు పట్టు పరుపన్ మరి ధర్మవరుంగ వీనికిన్ బాలునే. రాగకోప పరిభూత మనస్కునకు అల్పరాజ లక్ష్మి గలనాంద బుద్ధికి అనిమిత్త మహత్పరివారమేలిగే.
కురుకుల పితామహ.